హలో, అందరికీ నమస్తే. Welcome to ATHMEEYA GODAVARI. ఈ రోజు మనం బ్రహ్మోత్సవాల్లో ఆఖరి రోజున స్వామివారికి శ్రీ పుష్ప యాగోత్సవం జరుగుతుంది. దాని గురించి వివరాలు రావులపాలెం నుంచి వచ్చిన రాధిక గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
ఇక్కడ 5 రోజుల కార్యక్రమం జరుగుతుందండి. 21వ తారీఖు నుంచి 25 వరకు బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇవాళ ఆఖరి రోజు పౌర్ణమి నాడు ఉదయం నుంచి చక్ర స్నానము, మిగతా కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇప్పుడైతే మనం రథోత్సవం అంటే గరుడాళ్వారి మీద స్వామివారి ఊరేగింపు, తర్వాత పండితోత్తములు పండిత సత్కారంగా అశ్వవాహనం మీద రమణబాబు గారు అని చెప్పి ఈ ఆలయాన్ని శంకుస్థాపన, ప్రతిష్టాపన ఈ కార్యక్రమాలలో ప్రముఖ పాత్ర వహించినటువంటి పండితులైన భగవంతుని యొక్క ఆశీస్సులైనా దొరుకుతాయేమో కానీ అటువంటి పండితుల యొక్క ఆశీస్సులు దొరకడం అంటే మన పూర్వజన్మ సుకృతమే. అలాంటి పండితుల యొక్క ఊరేగింపు కార్యక్రమంలోనూ అలాగే శ్రీ అలివేలు మంగాదేవి సమేత పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనోత్సవంలో మనం పాల్పంచుకోవడం మన అదృష్టం. ఈ రోజు ఆఖరి రోజు, ఆఖరి రోజులో భాగంగా ఇక్కడ ఊంజల్ సేవ నిర్వహిస్తున్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి సన్నాహాలు చూస్తే తెలుస్తుంది. శ్రీ పుష్పయాగం నిన్న అయిపోయిందండి శ్రీ పుష్పయాగం. అలాగే కళ్యాణోత్సవం కూడా చాలా బ్రహ్మాండంగా జరిపారు. ఇదంతా కూడా అబ్బిరాజుపాలెం గురువు గారి యొక్క ఆధ్వర్యంలో అఖండంగా ఈ ఆలయం దినదినాభివృద్ధి జరుగుతుంది. అలాగే ప్రతి ఏడాది కంటే కూడా ఈ ఏడాది ఆలయంలో భక్తుల సంఖ్య ఎక్కువే, అలాగే ఉత్సవం కూడా ఇంకా విశేషంగా జరుగుతుంది. దీనికి అంతటికీ కూడా అబ్బిరాజుపాలెం గురువు గారి యొక్క దీవెనలు, ఆయన ఆశీస్సులు, ఆయన సంకల్పమే చాలా ప్రధానంగా చెప్పుకోవచ్చు. అలాగే కొడమంచిలి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఇటువంటి అద్భుతమైన కార్యక్రమంలో భాగస్వాములు అవడం చాలా అదృష్టం చేసుకున్నారు వాళ్ళంతా కూడా. అటువంటి అదృష్టాన్ని పక్క ఊరి నుంచి మాలాంటి వాళ్ళకు కూడా కల్పించారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని గురువు గారి ఆశీస్సులతో పాటు పండితుల యొక్క ఆశీస్సులతో పాటు ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి అలివేలు మంగాదేవి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు కూడా అందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ,
గురువు గారిని తీసుకొచ్చి మామూలుగా పూజలు అవి నిర్వహించడం కామన్ కదండి. ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకంగా ఉండే ఒక గురువు గారు మరో గురువు గారిని ఉత్సవంగా ఊరేగింపుగా తీసుకురావటం వెనక
మీకు అక్కడ తెలుస్తుంది ఈ గురువుగారి యొక్క నిరాడంబరత. చాలా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా తమకి ఏదో చేయాలని అనుకుంటారు, కానీ గురువుగారు అలా కాదు. తాను వెనకాల ఉండి ఈ ప్రోగ్రామ్ అంతటినీ కూడా, ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా నడిపించడం ఆయన యొక్క నిరాడంబరతకి, పండితుల్ని సత్కారం ఎలా చేయాలన్నది మనకి చెప్తున్నారు అనమాట. మనం ఎంతసేపు మనకి మనం ప్రాకులాడకూడదు పేరు కోసం. ఒక పండితుణ్ణి మనం ఎంత గౌరవంగా ఎంత సత్కారం చేసుకుంటామో అంత విశేషంగా అభివృద్ధి అన్నది జరుగుతుంది అన్న విషయం మనందరికీ కూడా తెలియచెప్తున్నారు. అది ఈ గురువుగారు ఆయన చేతలలో, ఆయన చేతల మనిషి, మాటల మనిషి కాదు మన గురువు గారు. అది మనకి ఆయన నిరాడంబరతను, ఆయన వేషధారిని చూస్తేనే మనకు అర్థమవుతుంది. మనం చెప్తేనే కానీ ఆయన గురువు గారు అని చెప్పి ఎవరికి తెలియదు. అంత నిరాడంబరమైన వ్యక్తి, అంత విశేషమైన మహిమ గల వ్యక్తి. ఆయన హస్తవాసి చాలా మంచిది, ఆయన వాక్శుద్ధి కలిగినటువంటి వ్యక్తి. ఆయన నోటితో ఏదంటే అది జరిగిపోతుంది అక్షరాల. అటువంటి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని గౌరవించడం అంటే అది మనందరికీ నేర్పుతున్నారు తప్పితే ఆ సంస్కారం మనందరం కలిగి ఉండాలని చెప్పి గురువుగారు ఆయన చేతల ద్వారా నేర్పారు.
కండవల్లి రమణబాబు గారి దంపతులకి ఇక్కడ గురువు గారు రామలింగేశ్వర శర్మ గారు చేతుల మీదుగా సన్మాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని మనం వీక్షిద్దాం. ఇక్కడ జరిగే శ్రీ పుష్ప యాగోత్సవ కార్యక్రమానికి చూడడానికి ఎంతమంది భక్తులు వచ్చారో ఒకసారి చూడండి.
నారాయణాచార్య గారు అనబడే రమణబాబు గారు. నారాయణాచార్య గారు అనబడే ఈ రమణబాబు గారి యొక్క సన్మాన కార్యక్రమం ఇప్పుడు మనందరము చూస్తూ ఉన్నాం. ఈయన చాలా గొప్ప పండితులు. ఆ ఒక్క నోటితోటి ఈయన పాండిత్యం గురించి చెప్పేంత అర్హత లేదు, అంత గొప్పదాన్ని కూడా కాదు. కాకపోతే ఈయన ఈ ఆలయానికి ప్రతిష్ట, శంకుస్థాపన, అన్ని మహోత్సవాల్లో ఈయన యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. రమణబాబు గారు రమణబాబు గారు అంటమే కానీ ఎప్పుడు నేను కూడా ఇదే చూడడం మొట్టమొదటిసారి. కాబట్టి ఆయన యొక్క ఆశీస్సులు మన ఆలయంలో ఉన్నటువంటి భక్తులందరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడు కన్నుల పండుగగా వీళ్ళని సన్మానించుకోవడం మన పూర్వజన్మ సుకృతం, ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి పండిత సత్కారంలో మనం పాలు పంచుకోవడం జరగదు. భగవంతుని యొక్క ఊరేగింపులో పాలు పంచుకోవడం ఒక ఎత్తు అయితే, ఇలాంటి పండితుల సత్కారంలో పాలు పంచుకోవడం మన అదృష్టం. పండితులు దొరకడం అన్నది మనం పూర్వజన్మలో చేసుకున్న పుణ్యవశాత్తు మాత్రమే అది జరుగుతుంది. వాళ్ళ ఆశీస్సులు మన గ్రామం మీద ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి ఏం చేస్తున్నటువంటి మా అందరినీ కూడా మిమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
ఈ రోజున ఈ పరమగురు గ్రామంలో ఈ బ్రహ్మోత్సవంలో వారిని ఐదో రోజు నాడు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం మన గురువు గారు నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ గుడి కట్టిన తర్వాత 15 సంవత్సరాలు అయింది. 15 సంవత్సరాల నుంచి రమణబాబు గారి ఆధ్వర్యంలోనే ఈ బ్రహ్మోత్సవాలు జరుపుతున్నాం. ఆ రమణబాబు గారిని గురువు గారి మనసులో ఏదో సన్మానం చేయాలని కోరిక కలిగింది. భగవంతుడు మరి ఆయనకి ఆయన ఇక్కడ ఈ రోజు తీసుకొచ్చి గ్రామం అంతా ఊరేగింపు చేసి ఇక్కడ సన్మానం చేస్తున్నారంటే ముందుగా మా గురువుగారిని నమస్కారం చేసుకుంటున్నాను. కానీ ఈ రమణబాబు గారి దంపతులు మా గ్రామాన్ని మంచి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను.
కూడా సిద్ధాంత ఆగమశాస్త్ర పండితులు. ఆయన పండితులు అవడమే కాకుండా అనేక మంది శిష్యవర్గాన్ని ఆయన తయారు చేశారు. ఎందుకంటే ఈ యొక్క ఈ అయితే నాకు తెలియదు. అంచేత రమణబాబు గారు ఈ యొక్క ఆగమశాస్త్ర పండితులే కాకుండా వారు వారు ఏంటంటే మన వీళ్ళకి వాస్తు చెప్పడం, వీళ్ళకి వాటికి వాస్తు జాతకాలు చెప్పడం, ముహూర్త భాగాలు ఇవన్నీ కూడా ఆయన చేయడంతో అలాగా ఆయన రెండు కూడా సిద్ధాంతి ఇలాగా పండితులు. వారి వ్యక్తిత్వాన్ని చూసుకుంటారు. ఎవరికైనా సరే సన్మానం చేయాలా, వాళ్ళు పూజించాలా, గౌరవించాలా అనే విషయంలో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, అనేక మంది పండితులు ఉంటారు. అయితే వారి వ్యక్తి సన్మానం చేయాలనే భావాన్ని
చక్రం పీతాంబరం దర్శితపాదపద్మం హస్తద్వయేనాశ్రితపారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం. కలియుగవరదుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిష్టా యజ్ఞ కార్యక్రమం చేసుకుని 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు స్వామివారు. ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని మన గురుదేవులు నా మీద భారాన్ని పెట్టి ఆ కార్యక్రమం చేయించాలని కోరితే ఆ భగవంతుడు ఆ రూపంలో మనల్ని అనుగ్రహించాడని చెప్పుకోవాలి. ఏ వ్యక్తి చేత ఏ పని చేయించాలో ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం వల్లే ఆ పని జరుగుతుంది. ఎప్పుడు కూడా సాధారణంగా మన స్వామీజీలు, గురుదేవులు వీళ్ళందరి దగ్గర వచ్చినప్పుడు పాద నమస్కారం తప్పనిసరిగా మనం చేసుకుంటూ ఉంటాం. అది ఎందుకో తెలుసా? ఎవరికీ తెలియదు. ఆయన ఆశీస్సులు అందజేస్తారు అని అనుకుంటాం మన అందరం కూడా. ఒక ఆయన పెద్ద ఆయన అడిగాట, ఏమండి గురువు గారు మీరు అందరూ పాదాలని ముట్టుకొని దండం పెట్టుకోమంటారు, ఆశీస్సులు అందజేస్తారంటారు కదా, ఈ కాళ్ళతో బురదలో నేలలో తొక్కేస్తూ ఉంటాం ఇవన్నీ కూడా, అవే పాదాలు ముట్టుకుని నమస్కారం చేయమంటారా మమ్మల్ని? ఏ చేతిలో కాళ్ళలో పట్టుకోవచ్చు కదా, చేతులు పట్టుకోవచ్చు కదా, ముఖం పట్టుకోవచ్చు కదా, భుజాలు పట్టుకోవచ్చు కదా అని అడిగాడు ఆయన. ఇలా రా అని చెప్పి తీసుకెళ్ళాడు. అతన్ని అడిగిన వ్యక్తిని ఒక కాలువగడ్డ దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ మాట్లాడుతూ ఎదురు వెళ్ళిన తర్వాత ఒక జాలరి చేపలు వేసి చేప వల విసురుతున్నాడు చేపల గురించి. మొలలోతు నీళ్లల్లో నుంచుని అలా చుట్టూరా విసురుతూ చేపలు పట్టుకుని బుట్టలో వేసుకున్నాడు. ఇదంతా చూసావా అని అడిగాడు అతను. చూశానండి అన్నాడు. ఏం చేస్తున్నాడు అతనంటే, ఏముంది వల విసిరాడు, చేపలు పట్టుకున్నాడు అన్నాడు. అదే అతను వల విసిరింది ఎంత దూరంలో ఉన్నాడు? కొంచెం దూరంలోనే ఉన్నాయి, దగ్గరగా ఉన్నవి వలలో పడట్ల. అంటే భగవంతుణ్ణి, గురుదేవుల్ని పాదాల్ని ఆశ్రయిస్తే ముక్తి కలుగుతుందట. దూరంగా ఉంటే ఆ చేపల వల్లే మనం బయటికి అయిపోతామట. అందుకని గురుదేవుని యొక్క పాదాలు, భగవంతుడు వెంకటేశ్వర స్వామి కూడా నా పాదాలను ఆశ్రయించరా, ఇంకెవరిని ఆశ్రయించద్దట. ఇంక ఉదగ్రహస్తం దుధసంగ చక్రం పీతాంబరం దర్శిత పాదపద్మం హస్తత్వయేన ఆశ్రిత పాదపద్మం అని చెబుతాడట. నన్ను ఆశ్రయించు నా పాదపద్మాల్ని, నీకు ముక్తి ఇస్తానంట. మనకి మనందరం జీవాత్మనవుతే పరమాత్మ ఆయన. జీవాత్మని పరమాత్మని మనం ఇక్కడే ఉంటాం, కాసేపు మళ్ళీ దాటిపోయేసరికి మనస్సు మారిపోతూ ఉంటుంది. అలా మారిపోయిన దాన్నైనా మళ్ళీ సక్రమమైనటువంటి మార్గంలో పెట్టారంటే గురువుల్నే ఆశ్రయించారు. అటువంటి గురుదేవులు మనకి చాలా ఎంతో కాలంగా భగవంతుడి అనుగ్రహం వల్లే మనకు దొరికారు. మనందరం ఆయన ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపశమన, అటు జాతక ప్రభావం, గోచార ప్రభావంగా కానీ, నవగ్రహాలు ఇవన్నీ దోషాలు ఉన్నట్లయితే వాటి యొక్క తగినటువంటి పరిహారాలు అందరూ చేస్తారు, రకరకాలైనటువంటి పరిహారాలు. కానీ వారు చెప్పినటువంటి పరిహారాలని మనం ఆశ్రయిస్తున్నాం, దాని ద్వారా మనం విముక్తులు పొందుతున్నాం కనుక ఈనాడు మనందరం కూడా ఇంతమంది భక్తులు స్వామిని సేవించడానికి గురుదేవుల ద్వారా మనందరం కూడా ఇక్కడికి వచ్చాను. నేను కూడా దాంట్లో ఒక సమితిని.
భగవంతుడి ఈ కార్యక్రమాన్ని చేయించడానికి అవకాశం ఇచ్చినటువంటి గురుదేవులు, అటువంటి గురుదేవుల యొక్క పాదపద్మాలు ఒకటి నిరంతరం ఆయన ఒకటే మాట అన్నారు. ఏం చేతంటే సన్మానాలు అనేటువంటిది నేను ఎక్కువ బాగా తక్కువ ఎవరి చేత దూరంగా ఉంటాను. అసలు ఫోటోలు తీస్తుంటేనే కార్యక్రమాల్లో నేను కనబడిన కానీ మా శిష్యులే కనబడతారు ఎక్కువ అంతా కూడా. అటువంటిది సన్మానాలకు చాలా దూరంగా ఉంటారు. ఆయన అగ్నిహోత్రుడి ద్వారా కూర్చుని అగ్నిసాక్షిగా అడుగుతున్నాను రావాలి అన్న ఒక్క మాటకి కట్టబడవలసి వచ్చింది నేను. అంచేత నా భార్య కూడా వాళ్ళు పెళ్లికి వెళ్ళిపోతూ ఉంటే మళ్ళా ఆఫ్ చేసి నేను తీసుకొచ్చాను. ఇంతకీ నేనంటే బయటకు వెళ్ళి డబ్బులు సంపాదించి ఇంటి దగ్గర పడేయటమే, కానీ ఆవిడ ఉండేటువంటి శిష్యులందరినీ కూడా కన్నదరవలు ఆవిడ చూస్తూ భోజనం పెడుతూ ఉంది కనుక నేను పాఠాలు చెప్పగలుగుతున్నాను, కానీ లేకపోతే నా వల్ల కాదు. అంతే ఆవిడ కూడా నాకు తోడుగా నీడగా ఎల్లప్పుడూ ఉంది కనుక ఈ కార్యక్రమం అది గురుదేవుల యొక్క ఆశీస్సుల వల్ల జరుగుతోంది కనుక మరీ మరీ గురుదేవుల యొక్క పాదపద్మాలకి ప్రణామం చేసుకుంటూ స్వస్తి.
భగవాన్ వెంకట ఏవ దైవదన్న శ్రీ శ్రీనివాస పరదైవదన్న శ్రీ శ్రీనివాస పరమం గణన్న శ్రీ శ్రీనివాస కులదైవదన్న శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరదలకమలే సర్వదా ధాన్యలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయరహితే భూతకారుణ్యలక్ష్మీ సర్వాగ్రే సౌర్యలక్ష్మీ నిజగుణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ.
వయదు విజయతాం సామ్రాజ్యలక్ష్మీ శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యం మావిధాం శోభమానం మహీయతే. ధాన్యం ధనం పదం పత్రభావం శతకం వత్సరం దీర్ఘమాయు.
మనోవాంఛ.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.